కేటీఆర్ గారి నాయకత్వం.
ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిది నాడు కేసీఆర్ గారు ప్రచారానికి వచ్చినప్పుడు గౌరవ అప్పటి మంత్రివర్యులు జోగురామన్న గారు ఏదైతే సాత్నాల బోరజ్ పరిపాలన సౌలభ్యం కోసం, ఎందుకంటే అటు సైత్పూరు కానీ సాంగి కానీ ఇటు సాత్నాల బెల్టుకు జైనథ్ రావాలంటే చాలా దూరంగా ఉన్నది కాబట్టి వాళ్ళు అటు నుంచి ఆదిలాబాద్ నుంచి అటు తిరిగి రావాలా, దానితోటి వాళ్లకు చాలా కష్టమవుతుందన్న ఉద్దేశంతో ఆనాటి ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారిని సాత్నాల బోరజ్ మండలాలు కావాలని కోరడం జరిగింది. అప్పుడు అదే స్టేజ్ మీద గౌరవ అప్పటి ముఖ్యమంత్రి గారు అనౌన్స్ కూడా చేయడం జరిగింది. ఏ అనౌన్స్ ప్రకారం ఈరోజు గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి గారికి బోరజు సాత్నాల మండలం తరపు నుంచి, అదేవిధంగా జోగురామన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే మా మా యొక్క కష్టాలని దృష్టిలో ఉంచుకొని గౌరవ జోగురామన్న గారు మండలం కోసం చాలా కష్టపడ్డాడు. ఎందుకంటే ప్రతి గ్రామానికి వెళ్ళి ఆ గ్రామంలోని తీర్మానాలు చేయించి ప్రతి మనిషిని అడిగి మీకు సాత్నాల మండలం అంటే ఇష్టమా, లేదా జైనథ్ మండలంలోనే ఉంటారా, లేదా బేలా మండలంలోనే ఉంటారని మా ఏజెన్సీ ప్రాంతాలను అందరినీ అందరి సర్పంచులని పిలిపించి అడగడం జరిగింది. దానితో అందరు సర్పంచులు కూడా మాకు సాత్నాల మండలం అయితేనే మంచిది, ఎందుకంటే మాకు దూరం అవుతుంది సార్ అని చెప్పడంతో ఆనాడు అందరి గ్రామ పంచాయతీ నుంచి తీర్మానాలు తెప్పించి అదే కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్కి ఇచ్చి కలెక్టర్ నుంచి మొత్తం సర్వే చేయించి దా వీటిని పట్టుకొని ఆనాటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి దగ్గరికి తీసుకెళ్ళి అప్పుడే గజెటు తీయించడం జరిగింది. దాని అదే కాకుండా దాన్ని పట్టు పట్టుకొని అసలు విడవకుండా ఆ రోజు ఆసిఫాబాద్ వచ్చిన రోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు కూడా మతి చేసి దాన్ని ఎంబడిపడి ఈరోజు ఆ అందుకు మా మా సాత్నాల కానీ బోరజ్ మండలం తరపు నుంచి మా ప్రజల తరపు నుంచి గౌరవ జోగురామన్న గారికి, గౌరవ ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.